అండి నమస్కారం నమస్కారం. నేను కోలుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. ఇంకా ఊరికే మాట్లాడకుండా మౌనంగా కూర్చోటం, లేకపోతే ఏంటంటే వీడియోలు చేయకపోతే ఏంటంటే ఏదో తిరిగే కాలు తిట్టినోరు ఊరుకోవు అన్నట్టుగా ఇట్లాంటివి నేను ఈ వీడియోలు చేయకపోతే ఏంటంటే అసంతృప్తిగా జీవితాన్ని గడుపుతూ ఉంటాను అనమాట. ఇది ఎంతకాలం జరుగుతుందో, ఎన్నేళ్ళు జరుగుతుందో మరి నాకు తెలియదు. కానీ ఏదో ఒక పాట పాడే ఆవిడ, ఒక డ్యాన్సర్ డ్యాన్సర్ చేసే ఆవిడ కనుక నా ఆఖరి ఆక్ష ఆఖరి ఆఖరి ఊపిరి వరకు నేను డ్యాన్సే చేస్తానండి, నేను పాటే పాడతానండి అన్నట్టుగాను నేను ఇట్లా వీడియోలే చేస్తూ ఉంటానండి అని నేను చెప్పగలుగుతాను. అయితే నా శ్రేయోభిలాషలు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు ఎంతోమంది నా ప్రే నన్ను ప్రేమతో, నాకు నా మీద ప్రేమతో నాకు చక్కటి చక్కటి ఒక రకమైన ఒక ఆదరణ, ఒక రకమైన ఎంకరేజ్మెంట్ చేశారు నా హెల్త్ బాగాలేని సమయంలో. హెల్త్ బాగాలేను అంటే ఏంటంటే నాకు ఎప్పుడు కూడాను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇదే ప్రాబ్లం అండి. జ జనరల్గా జలుబు రాదు, ఎప్పుడో ఏదో ఒక ఎలర్జీతో వస్తుంది. డస్ట్ ఎలర్జీ కానీ, స్మోక్ ఎలర్జీ కానీ, అంటే సాంబ్రాణి పొగ కావచ్చు, లేకపోతే అగరబత్తి పొగ ఇట్లాంటివి, లేకపోతే ఇంకా ఇతరత్రావి నీళ్ళల్లో ఏదన్నా కంటామినేషన్ ఉంటే ఇట్లాంటివి మొత్తానికి తక్కువని పట్టేసుకుంటుంది నాకు. ఆ పట్టుకున్న ఆ జలుబు మాత్రం తొందరగా వదలదు, అసలు ఆ గొంతు కూడా పోతుంది, అసలు గొంతు కూడా మాట్లాడలేను అనమాట. కాబట్టి ఏంటంటే ఇంకా ఎంతకాలం ఇట్లా ఈ ఈ గొంతు ఇట్లా ఉంటుందో మరి నాకు తెలీదు. ఈ గొంతు మా ఎప్పుడు ముందు ఉన్న గొంతులాగా లేదు, బొంగురు గొంతు, ఏదో హస్కీ వాయిస్, లేకపోతే మగవాళ్ళ గొంతులాగా ఉన్నది. కాస్త సర్దుకోండి జాగ్రత్తగాను. అయితే నేను బాగానే ఉన్నాను. ఇంకా మీద ఇంకా ఇవాళ నుంచి రీ వీడియోలు చేద్దాం అని నిర్ణయించుకున్నాను. మాట్లాడే పరిస్థితుల్లోనే ఉన్నాను. ముందంత బాగాలేదు అని అట్లా లేదు అనమాట. ముందు బాగాలేనంత పరిస్థితిగా ఇవాళ లేదు. సో ఇవాళ విషయం విషయానికి వస్తే వ్యవసాయ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందామండి మనం. వ్యవసాయ రెడ్డి గారు ఎవరబ్బా ఎవరబ్బా అంటే విజయసాయి రెడ్డి గారు. ఆయన వ్యవసాయ రెడ్డి గారు అని నేను చాలా నేను చాలా ప్రేమగా ఇదిగా సంబోధిస్తూ నేను అనుకుంటూ ఉంటాను అనమాట. ఆయన్ని కనిపించినప్పుడల్లా కూడా ఒక ట్రాక్టరు, ఒక ఒక టీ షర్టు, ఒక వ్యవహారం, ఒక చదువుకున్న వ్యక్తి వ్యవసాయంలో దూకిపోవటం అట్లా. పాపం వ్యవసాయంలో చేసుకుంటాను, రాజకీయాల్లోకి నాకు వద్దనుకున్నాడు. కానీ ఆయన మాట మాటికి మాట మాటికి వస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా వైఎస్ఆర్ ఆవిర్భావ దినోత్సవం ఏదో పన్నెండు మార్చి పన్నెండు ఏదో వాళ్ళ ఉత్సవాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈయన మాత్రం ఏంటంటే ఇంకోటి వైఎస్ఆర్ ఏమో దీక్షలు అవి ధర్నాలు అవేవో చేపట్టిన టైంలో, ప్రజాస్పందన ఎక్కువగా ఉన్న టైంలో ఆయన వచ్చాడు. వచ్చిన వాడు ఏంటంటే ఆయన మాటల మీద ఎక్కువ ఫోకస్ అవటానికి వీలుగాను కోటరీ గురించి, లేకపోతే విక్రాంత్ రెడ్డి గురించి, లేకపోతే విక్రాంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడంటే ఇండైరెక్ట్గా వైవి సుబ్బారెడ్డి గురించి మాట్లాడుతున్నట్టే. అయితే ఆ విషయం మనం మళ్ళీ తర్వాత మాట్లాడుకు ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం ఆ వైవి సుబ్బారెడ్డి గురించి, లేకపోతే విక్ విక్రాంత్ రెడ్డి గురించి తక్కువ మాట్లాడుకుందాం, వైవి సుబ్బారెడ్డి గురించే మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం, అది ఇది కలుపుకోవద్దు. అయితే ఇప్పుడు మాత్రం ఈయన ఏంటంటే, అబ్బో మూడు తరాల నుంచి వచ్చాను ఉన్నాను, మూడు తరాల నుంచి వాళ్ళకి లాయల్గా ఉన్నాను అంటూ ఉంటాడు ఆయన. రాజారెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న సమయంలో ఆయన చాలా విపరీతంగా డామినేషన్లో ఉండేవాడు. ఎదటి వాళ్ళని మాట్లాడనిచ్చాడా లేదా అంటే అంత బాగా ఒక మోతుబరి రైతులు కావచ్చు, లేకపోతే బాగా బిజినెస్ మ్యాన్లు, బిజినెస్ బాగా డబ్బులు సంపాదించే వ్యక్తి. ఈ కుర్రాడై ఉండొచ్చు, ఆయన ట్వంటీస్లో ఉండొచ్చు, ట్వం ట్వంటీస్లోనో థర్టీస్ కూడా కాదు, ట్వంటీస్ థర్టీస్లో ఉండి ఉంటాడు. ఆయనకి ఆయన ట్వంటీస్ కాదులేండి, థర్టీస్ థర్టీ వన్ అంటే సీఏ చదవాలి కదా ఆయన ఏదో. అయితే ఆ టైంలో రాజారెడ్డి గారితో పెద్ద ర్యాపో ఉండటానికి ఏమీ అవకాశం లేదు. కానీ ఏంటంటే వైఎస్ఆర్ గారితో ర్యాపో ఉండి ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ రాజారెడ్డి గారితో ఉన్నది కాబట్టి సీఏగా బహుశాను ఆ కొడుకుకి అట్లా ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఈయన సేవ ఆయన ఈయన సేవలు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి వైఎస్ఆర్ గారికి. అప్పుడు వైఎస్ఆర్ గారు మరి చాలా మంచి, ఆయన చాలా మంచి పీక్లో ఉండేవాడు రాజకీయాల్లో. మరి రాజకీయాల్లో పీక్లో ఉన్నప్పుడు ఈయన్ని రాజకీయ నాయకుడిగా గుర్తించలేదా, ఈయన తెలివితేటలు గుర్తించలేదా అంటే బహుశా ఆయనకు అన్నీ తెలుసు, కానీ ఈయన కరెక్ట్గా ఈయన బాగా ఎక్కువ అల్లుకుపోగలుగుతాడు ఈ వ్యక్తి, అందుకని ఈయన్ని సరిగ్గా ఏ పనులు చేస్తున్నాడో ఆ పనిలో ఆ వృత్తిలోనే పెట్టాలి అని అనుకుని ఉండొచ్చు. అందుకని ఆయన ఆ చార్టర్డ్ అకౌంటెన్సీ నుంచి బయటికి లాక్కుని బయటికి లాగి రాజకీయాల్లో పె పెట్టాలనుకుంటే పెట్టచ్చు కదా. ఆయన కేవీపీ రామచంద్రరావు ప్లేస్లో ఈయనే పెట్టేవాడు, కానీ ఎందుకు పెట్టలేదంటే there must be some reason. ఆయన ఎందుకో ఆయన ఆయనకి ఎందుకో అనుమానం వచ్చిందనే చెప్పాలి. ఈయన చాలా ఓవర్ స్మార్ట్గా మాట్లాడు ఉంటాడు ఆయన. అంబిషస్ కూడా, అంబిషస్ ఎంత అంబిషస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఆయన్ని ఎంకరేజ్ చేసిన తర్వాత ఆయనలో ఉన్న అసలైన వ్యక్తి బయట బయటకు వచ్చేసేసాడు. అంతే ఏంటంటే అల్లుకుపోయాడు చక్కగా, ఢిల్లీ అంతా అల్లుకుపోయి పోయాడు. జ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన అవకాశాలతో చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాడు. అందులో ఏంటంటే బాగా చదువుకున్నవాడు, చాలా తెలివిగలవాడు, చాలా బాగా మాట్లాడగలుగుతాడు, ఇంగ్లీషు హిందీ చాలా చాలా గొప్పగా మాట్లాడతాడు. కాబట్టి ఏంటంటే తెలుగు కూడా అంత చక్కగానే మాట్లాడతాడు. కాబట్టి ఏంటంటే ఒక సంస్కారం ఉన్నది, చదువు సంస్కారం ఉన్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ విజయసాయి రెడ్డి అనే ఒక కార్డును బయటకు తీసి ఈయన తీసుకోవచ్చు, ఎందుకంటే మాకు మాకు చిన్నప్పటి నుంచి మా నాయన మా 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 తాతయ్య ఆ టైంలో నుంచి ఉన్నాడు కాబట్టి అనుకున్నాడు. కానీ విజయ్ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఎవరికి పాలు పోస్తే అవి అవి పాలు విషంగా మారతాయి, ఆ పాలు తాగిన వాళ్ళు ఆ పాలు లోపలికి వెళ్ళిపోయి విషంగా మారిపోయి జగన్మోహన్ రెడ్డిని కాటేస్తుంది.
అని మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు ఇంతవరకు తెలుసుకోలేదు. ఆ అబ్బాయి ఇంకా తెలుసుకుంటాడని మాత్రం నేనైతే అనుకోవటం లేదు. ఇతను చేస్తూనే ఉంటాడు, అట్లాగూ ఇలా జరుగుతూనే ఉంటాయి. విజయసాయి రెడ్డి కూటమి గురించి, కోటరీ గురించి మాట్లాడాడు, ఆయన విక్రాంత్ రెడ్డి గురించి మాట్లాడాడు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఈయనకి బీజం పడింది తారకరత్న ఎప్పుడైతే చచ్చిపోయాడో, ఆయన మరణం జరిగిన టైంలోనే ఆయన కలర్స్ కనిపిస్తూ ఉన్నాయి. మనం అప్పుడే చాలా మనం వీడియోలు చేసుకున్నాం. కానీ ఏంటంటే అప్పుడే జగన్మోహన్ రెడ్డికి ఈయన అసలు సంగతి తెలిసి దూరం పెట్టాడు. ఆయన దూర కొన్నాళ్ళు ఈయన రాజకీయాలకి చాలా దూరంగా ఉన్నాడు తారకరత్న మరణించిన టైంలో, మరణించిన తర్వాత. తర్వాత మళ్ళీ నెమ్మదిగా బయటకు వచ్చా మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చాడు. మరి వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి అనుమానం వచ్చి ఉంటుంది. కానీ అనుమాన నివృత్తి కోసం చాలా తంటాలు పడి ఈయన కాదు నేను చాలా మంచివాడిని అది ఇదని చెప్పి చక్కగా, ఎందుకంటే కోటరీ కోటరీ అన్నవాడు ఈయనే కదా అసలు మెయిన్. ఇక్కడ కేవీపీ రామచంద్రరావు వైఎస్ఆర్కి ఎంతో, జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన అంత అంతగా అంత అంత తను అంత నమ్మకం కలిగించాడు. కానీ ఇవాళ ఏంటంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిన్న ఇంత ఎంత ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడంటే ఆయన ఒక హద్దు అప్పు లేదు. ఎందుకంటే ఒక ఒక ఎగర్తించి ఇష్టం వచ్చినట్టు పోనీ ఇంత నీకు వయసు వచ్చింది, పోనీ నా నన్ను నన్ను ఎవ్వరు గుర్తించని వాళ్ళ తండ్రి తాత గుర్తించని ఒక ఒక టాలెంట్ నన్ను గుర్తించి నాకు ఇన్ని అవకాశం ఇచ్చి నాకు ఢిల్లీ వెళ్ళేదాకా రెండుసార్లు రాజ్యసభ మెంబర్షిప్ ఇస్తే నాలుగు సంవత్సరాలు ఉండగా నేను అవతల పడేసేసి వచ్చాను రాజ్యసభని, ఎవరికో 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 వెళ్ళేలాగా చేశానని కొంచెం కూడాను ఆయనకి ఒక రకమైన ఒక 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 ఇది కూడా రాలేదు, ఒక స్ఫురణ కూడా రాలేదు. అంటే మనం అంతకంటే ఇది ఇది పెద్ద వెన్నుపోటుల్లోకి వెన్నుపోటు అంటా నేను. అదేమంటే నేను వ్యవసాయం చేసుకుంటున్నాను నేనని చెప్పేసి ఆయనకి చాలా కోపం వస్తుంది. ఎవరన్నా ఏదన్నా అడిగితే, విలేకరులు అడుగుతుంటే కనుక ఆయనకి చాలా కోపం వస్తుందన్నమాట. టీ షర్ట్లు చేసి టీ షర్ట్లు షీట్ టీ షర్ట్లు వేసుకుని ప్యాంట్ షర్ట్లు వేసుకుని వ్యవసాయం చేయకూడదా, లేదా దోవతలు కట్టుకుని పంచెలు వేసుకుని చేయొచ్చా అని చెప్పి వాళ్ళ మీద మండిపడ్డాడు ఆయన. వ్యవసాయం చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకుని మొన్న మొన్న కూడా జగదీప్ ధంకర్ని రిసీవ్ చేసుకుంటానికి తగు తగుదునమ్మా వెళ్ళాడు. అయినప్పుడు అయిన దానికి కాందానికి వస్తూనే ఉన్నాడు. మరి ఇంకా వ్యవసాయం ఎందుకు? వ్యవసాయ రెడ్డి గారికి వ్యవసాయం చేసుకోకుండా ఇట్లాంటివన్నీ పోని తండ్రి తాత దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో చేస్తున్నాడు ఆయన. చేస్తున్నప్పుడు మరి ఆ తండ్రి తాతలకు తాతల దగ్గర పనిచేసినప్పుడు చిన్న కుర్రాడు పోన్లే అతను కష్టాల్లో ఉన్నాడు అని ఈ మాత్రం కూడాను ఆయనకి అర్థం కా అర్థం కాలేదా? ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎన్నో డిబేట్లు వచ్చేస్తాయి, ఎన్నో రకాలైన ముళ్ళకంపలో పడేసి పడేసినట్టు అవుతాం, మనమే పడేసినట్టు అని తెలియలేదు ఆయనకి. కానీ ఏంటంటే ఇదంతా కూడా ఏంటంటే పయోముఖ విష కుంభాలు అంటారన్నమాట. అంటే ఏంటంటే ఇక మీరే అర్థం చేసుకోండి. అంటే ఏంటంటే బాగా మామూలుగా చక్కగా విషకుంభం అనమాట, విషంతో. కానీ ఏంటంటే పైన మాత్రం చక్కగా పాలతోనూ స్వీట్తోనూ మంచిగా చక్కగా అన్ని చక్కగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. మేడి పండు చూడ అని అది కూడా అది కూడా ఇట్లాంటిదే అనమాట. సో ఇట్లాంటి పయోముఖ విషకుంభాల్ని జగన్మోహన్ రెడ్డి పెట్టి బాగా పోషించాడనమాట. పోషించిన దానికి ఇవాళ పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో నేను ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఈయన ఎక్కడా ఉండేవాడు కాదండి. తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాతే ఈయన విజృంభించిపోయాడు బాగాను. ఈయనకి బాగా ఈయన దగ్గర పెట్టుకున్నాడు. ఈయన్ని మొత్తానికి ఈయనకేదో ఈయనకి బాగాను అర్రులు దాచినట్టుగా ఈయన ఈయన మనసు ఎంతైతే కోరుకుంటున్నదో పదవుల కోసం అవన్నీ సంపాదించుకున్నాడు. ఆ పిచ్చివాడిని ఒకటిని వల వలలో వేసుకుని, జగన్మోహన్ రెడ్డి అనే పిచ్చివాడిని వలలో వేసుకుని ఇవాళ అట్లాగూ ఆ పాముకి పా పాలు పాలు పోసినట్టుగా పోసినట్టుగాను ఇట్లాంటి పయోముఖ విష కుంభాలకి కనుక ఇట్లా చేయటం మూలంగాను నేను ఎందుకు చెబుతున్నాను అంటే, పోనీ నువ్వు మంచివాడివి, చాలా గొప్పవాడివి, ఓకే, ఆ విక్రాంత్ రెడ్డి ఎవడో బాలేడు, నీకు నచ్చలేదు, ఇదిగో ఇట్లా అవుతున్నాడు, మరి నాకు నాకెందుకు అసలు ఈ రాజకీయాల్లోకి తీసుకొచ్చావయ్యా, నాకు ఈ రాజకీయాలు నాకు వద్దు పాడొద్దు, నాకు నేను అవతలికి వెళ్తాను, నాకు నేను నేను చార్టర్డ్ అకౌంటెంట్గానే నేను చాలా బాగా పనిచేసుకుంటాను, లేకపోతే నేను వ్యవసాయంలోనే బాగా పనిచేసుకుంటాను అని చెప్పచ్చు కదా, ఎప్పుడో చెప్పచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చెప్పటం ఎందుకు? ఇదంతా కూడాను కాన్స్పిరసీ థియరీలో ఒక భాగం అనమాట. కాబట్టి ఏంటంటే విజయసాయి రెడ్డి అనే అతను ఈ దశాబ్దంలో ఒక రకమైన ఒక ఒక వెన్నుపోటులో వెన్నుపోటు లాంటి మనిషి లాగా చేసిన మనుషుల్లో మనుషులు తల్లిని తల్లి చెల్లి కాకుండా వాళ్ళకంటే పెద్ద వెన్నుపోటుదారుడు అని చెప్పుకోవచ్చు అనమాట ఈయన. ఎందుకంటే నిన్న మాట్లాడిన విధం అట్లా ఉందన్నమాట. కాబట్టి విజయసాయిరెడ్డి లెవెల్లో విజయసాయికి ఉన్న కా ఒక ఒక ర్యాపో వాళ్ళతో ఆ కుటుంబంతో ఉన్న ఉన్న ర్యా ర్యాపో దీనిలో విజయసాయిరెడ్డి మాట్లాడాల్సిన మాటలు కాదు నిన్న మాట్లాడింది. కా కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడు రైట్ ఫ్రమ్ the beginning నేను ఆయన ఆయన్ని ఆయన విషయాల్లో నేను తప్పు పడుతూనే ఉన్నా, తారకరత్న మరణం దగ్గర నుంచి తప్పు పడుతూనే ఉన్నా. కాబట్టి ఏంటంటే విజయసాయిరెడ్డి మాత్రం వ్యవసాయ రెడ్డి కాదండి ఆయన. వ్యవసాయ విజయసాయిరెడ్డి అనేది వ్యవసాయ రెడ్డి అనే ముసుగులో ఇంకా ఏదేదో చేస్తూ చాలా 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 తతంగాలు చేయబోతున్నాడు అని మాత్రం నిన్న నిన్న ఆయన మాట్లాడిన మాటలు బట్టి మనం అర్థం చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.